Welcome to JKJ news.
గట్లకనిపర్తిలో తేది 26.01.2025 రోజున ప్రభుత్వం నిర్వహించిన సంక్షేమ పథకాల ప్రారంభోత్సవ సభలో మద్యం మత్తులో బొమ్మకంటి ప్రశాంత్ సన్ ఆఫ్ నందయ్య, Age 32 yrs, కులం SC-మాదిగ, వృత్తి డ్రైవర్, రెసిడెన్స్ ఆఫ్ గట్లకనపర్తి అను అతను స్టేజి పైనకి కోడిగుడ్లతో దాడి చేయగా అతనిపై కేసు నమోదు చేసి అతన్ని అరెస్టు చేసి పర్కాల కోర్టు నందు హాజరుపరచగా అతడికి మేజిస్ట్రేట్ గారు 14 రోజుల రిమాండ్ విధించారు. ఇలాంటి చట్ట వ్యతిరేక చర్యలకి పాల్పడితే సహించేది లేదని, చట్టం పరిధిలో కఠిన చర్యలు ఉంటాయని శాయంపేట SI గారు హెచ్చరించారు.
ఎటువంటి న్యూసెన్స్ చేసినా, ఎటువంటి దాడులు చేసినా, ప్రభుత్వ అధికారులను అడ్డుకున్న వ్యక్తుల మీద చట్టపరమైన కేసులు చేసి జైలుకు పంపడం జరుగుతుంది. మీకేమన్నా ఇబ్బంది ఉంటే, అంటే ప్రభుత్వ పథకాల్లో మీకేమన్నా వచ్చేది ఉంటే మీరు ప్రభుత్వ అధికారులకు రిక్వెస్ట్ ఇచ్చుకోండి. అంటే ఎంఆర్ఓ గారు కానీ, లేకపోతే ఆర్డీఓ గారు ఉంటారు, కలెక్టర్ గారు ఉంటారు. మీకు ఏమైనా కాకపోతే దానికి మన కోర్టులు ఉంటాయి, అటు కూడా చూసుకోవచ్చు. అంతేగాని ఒక ప్రభుత్వ ప్రోగ్రాం జరుగుతుంటే దాన్ని ఆపి law and order situation create చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోవడం జరగదు. వాళ్ళ మీద చట్టపరంగా కేసులు పెడతాం, చట్టపరంగా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం. కాబట్టి అందరి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఏమైనా ప్రోగ్రాం జరిగినప్పుడు మీరు దాన్ని శాంతియుతంగా అందులో ఉండండి. ఏమైనా వస్తే మీరు అడగచ్చు, అంతేగాని దాడి చేసి ప్రోగ్రాం ఆపితే మాత్రం ఊరుకోవడం జరగదు. Okay, thank you.